చెప్పి మన వద్దకు వస్తున్నారు. ఇది మీరు గమనించాలి. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీరు ఆలోచించుకొని మీ బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతిపక్షాలు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాయి, ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పి. ఎన్నికలలో ఎలాగైనా గెలవాలి అని దత్తపుత్రుడితో అలయన్సు, ఇప్పుడు బీజేపీ కాంగ్రెస్తో కూడా చంద్రబాబు నాయుడు మంతనాలు జరుపుతున్నాడు. అందరినీ కలుపుకుని పోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి సాగనంపాలంట. అది సాధ్యమయ్యే పనేనా? ప్రజల ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. సింహం కడుపులో సింహమే పుడుతుంది తప్ప పిల్లి పుట్టదు కదా. సింహం సింహమే కదా, సింగల్గానే వస్తాడు జగన్మోహన్ రెడ్డి. మాకు అవసరం లేదు బీజేపీ, మాకు అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ, మాకు అవసరం లేదు ఇంకొక ఆయన ఇంకొక ఆయన మాకు అవసరం లేదు. మేము ధైర్యంగా మీ వద్దకు వస్తాం, పనిచేశాం, చెప్పుకునే ధైర్యం మాకుంది. మీ మధ్య ఉన్నాం 4 సంవత్సరాల 8 నెలల నుంచి కష్టపడి పనిచేశాం, పారిపోలేదు ఇతర పార్టీల వాళ్ళ మాదిరిగా. ఇంతమందిని కలుపుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలనే ప్రయత్నాలు మొదలైనాయి. భగవంతుని ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, మీ అందరి ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ప్రజలను మరోసారి మోసగించి ఓట్లు వేయించుకోవాలని చూస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, అన్ని దగ్గరలా ఏదో డబ్బులు అయితే బాగా ఇస్తారంట ఓట్లకి, 2000 ఇస్తారంట, 3000 ఇస్తారంట, 5 కూడా ఇవ్వచ్చు. బంగారంగా తీసుకోండి అమ్మా, తీసుకుని ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, తీసుకోండి డబ్బులు. ఎందుకు పోవాలి? అక్రమంగా సంపాదించిన డబ్బే కదా అది. 2 ఎకరాలు ఉండింది చంద్రబాబు నాయుడికి, 4 లక్షల కోట్లకు అధిపతి ఈరోజు చంద్రబాబు నాయుడు. ఎన్టీ రామారావు గారి కూతుర్ని పెళ్లి చేసుకునేటప్పటికి 2 ఎకరాలు ఆయనకు ఆస్తి ఖర్జూరపు నాయుడు వాళ్ళ అమ్మ అమ్మಣ್ಣమ్మ ఇచ్చింది. ఈరోజు 4 లక్షల కోట్లకు అధిపతి. ఆ డబ్బులు తీసుకొచ్చి ప్రజలను కొనుక్కుంటాడంట. నేనైతే ఒక్కటే చెప్తా, రాజకీయ నాయకుల కన్నా కూడా ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు. ఏ నిర్ణయం తీసుకోవాలనో ఆ నిర్ణయం తీసుకొని ఉంటారు ప్రజలు. ఈయనిచ్చే డబ్బు కాసిపడరు, వాళ్ళు చెప్పే మాటలు కాసిపడరు. ఒకసారి మోసం చేసి 600 వాగ్దానాలు చేసి అధికార
పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్. తండ్రి కాలేకపోతున్నారని బాధపడుతున్నారా? వీర్య కణాల కౌంట్ తక్కువ ఉన్నాయా? జీరో కౌంట్ తో బాధపడుతున్నారా? మగవారి సంతాన సమస్య కొరకు ప్రత్యేకంగా స్థాపించబడిన పల్స్ ఆండ్రోకేర్ హాస్పిటల్ ని సంప్రదించండి. కంప్యూటరైజ్డ్ సెమెన్ అనాలిసిస్ అందుబాటులో కలదు. సంప్రదించండి Pulse Androcare hospital, Shanti sweets వెనుక, SBI ATM పక్కన, Vijayamahal gate road, Nellore. Contact 08612348999.
అందరితో మంతనాలు జరుపుకుంటున్నాడు. అది జరిగే పని కాదు. పేద ప్రజల ఆశీర్వాదం, మధ్యతరగతి కుటుంబాల ఆశీర్వాదం, అంతకు పైనున్నటువంటి కుటుంబాల ఆశీర్వాదం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. మీ ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం ఉన్నన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారు వెంట్రుక కూడా పెరకలేరని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ఈరోజు కావాలని లేనిపోని ఆరోపణలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, మన ప్రభుత్వం మీద చేస్తూ తోక పత్రికలు ఉన్నాయి. Eenadu, Andhrajyothi, ABN, ETV, TV5 వీళ్ళని పెట్టుకొని మన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేయిస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు. అందుకే చెప్పాను, ప్రజలు చాలా చైతన్యవంతులు. ఎన్ని వేషాలు వేసినా, ఎన్ని పగటి వేషాలు వేసినా మీ నిర్ణయం మీరు తీసుకుంటారు. మీ మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను, నిత్యం మీ మధ్యనే ఉన్నాం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనాం. ఎమ్మెల్యే అయ్యి ఇంట్లో కూర్చోలేదు, మా నాయకులు పదవులు తీసుకొని ఇంట్లో కూర్చోలేదు. పదవులు ఉన్నవాళ్ళు, పదవులు లేని వాళ్ళు మా నాయకులందరూ కూడా మీ మధ్య ఉన్నాం, మీతో తిరుగుతున్నాం, మీ కష్టాల్లో భాగస్వాములు అయినాం. ఒక్కసారి మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచించి మరలా ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ రాష్ట్రం బాగుండాలన్నా, భారతదేశంలో ఈ రాష్ట్రానికి ఒక గుర్తింపు రావాలన్నా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా కొనసాగాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారికి, నాకు ఎంపీగా పోటీ చేయబోయే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.